హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ అన్నపూర్ణ. మొలకెత్తిన మెంతులతో కర్రీ ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తానండి. మొలకెత్తిన మెంతులు కర్రీ కావాల్సిన పదార్థాలు: 4 ఉల్లిగడ్డలండి, 3 టమాటాలు, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అండి. కావాల్సినంత నూనె. మొలకెత్తిన మెంతులు కర్రీ కావాల్సిన పదార్థాలు: 4 ఉల్లిగడ్డలండి, 3 టమాటాలు, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అండి. కావాల్సినంత నూనె. 4 స్పూన్లు నూనె పడుతుందండి. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి ఈ కర్రీకి. 4 స్పూన్లు నూనె వేసానండి. ఆయిల్ వేడెక్కిందండి. తాలింపు గింజలు వేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఫ్రై అయింది కదా. ఇందాక ఎల్లిపాయ చెప్పడం నేను మర్చిపోయానండి. 2 ఎల్లిపాయలు ఇట్లా సన్నగా కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదండి, ఇప్పుడు కొంచెం వేగాలంటే లేట్ అవుతుంది కాబట్టి కొంచెం అంతా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇట్లా అయినప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకొని ఇట్లా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగాలి. చూడండి, ఇట్లా ఇట్లా వేగితే బాగుంటుంది. చూడండి, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు బాగా వేగిపోయింది కదండి చాలా వరకు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అండి, 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ బాగా నూనెలో వేగినాక ఇట్లా బాగా వేయించుకోవాలండి. ఉల్లిగడ్డ పేస్ట్ వేగిపోయింది కదండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా మంచిగా కలిపినాక కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ చేదు ఉంటుంది అనుకుంటున్నారేమో, అస్సలు చేదు ఉండదండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేసుకుని తినండి, తెలుస్తుంది.
ఇంకా ఇది చాలా హెల్తీ కూడా.
హెల్దీ అండి, మంచిగా షుగర్ పేషెంట్లు కానీ. ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకొని బాగా టమాటా మగ్గిపోవాలండి. ఇందాక ఉల్లిపాయలు వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తానండి. టమాటా బాగా సాల్ట్ వేస్తే బాగా మగ్గిపోతాయండి.
టమాటా కూడా దగ్గరికి ఉడుకుతుందండి. ఇట్లా కొంచెం యాడ్ చేసుకుంటూ టమాటాని బాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. తొందరగా ఉడికిపోతుందండి టమాటా కూడా. చూడండి, ఇప్పటికి చాలా దగ్గరికి మంచి కర్రీ లాగా వచ్చేసింది కదా, టమాటా కర్రీ లాగా. చూడండి, దగ్గరికి అయిపోతుంది, మంచిగా ఉడికిపోతుంది టమాటా కూడా. చూడండి, టమాటా మంచిగా ఇట్లా దగ్గరికి ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ టైంలో ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కొంచెం మంట సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఇట్లా కలుపుకుంటూ కర్రీని దగ్గరికి ఉడికించుకోండి.
వాటర్ వేయాలా?
వాటర్ ఇప్పుడే కాదు, కొంచెం వాటర్ వేయాలి. చూడండి, టమాటా కారం అన్నీ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మెంతులు వేసుకోవాలండి. ఇగోండి, మొలకెత్తిన మెంతులు వేసుకోవాలి. ఇవి పెద్దోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మెంతులు కూర అంటారు కదండి, మెంతులు తినరు కదా, ఇట్లా చేసి పెట్టండి ఒక్కసారి, రోజు ఇదే కావాలంటారండి. ఎంత టేస్ట్ బాగుంటుందండి, అసలు చేదే ఉండదు. పెద్దలు కూడా మెంతులు తినాలంటే కొంచెం అమ్మో చేదుగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది అనుకుంటారు కదండి. అసలు చేదు కానీ జిగురు కానీ ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్. చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇట్లా చేసుకొని చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. ఇట్లాంటి ఈ మెంతులు వేసుకున్న తర్వాత మొలకెత్తిన మెంతులు బాగా మొత్తం కలిపేసుకొని కొంచెం మంట తగ్గించుకొని కొంచెం సేపు ఇట్లా మగ్గనియాలండి. దీంట్లో ఉప్పు కారము పులుపు అన్నీ బాగా పడతాయండి మెంతులకి. ఇలా మెంతులు వేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు చాలు. మూత పెట్టేసుకుంటే మంచిగా ఫ్లేవర్ అంతా మా మొలకలకు పట్టిద్దండి. ఇదిగోండి కూర ఇట్లా అయింది కదా, ఇట్లా బాగా కలుపుకొని మంచి స్మెల్ వస్తుందండి కూర, చాలా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం ఇట్లా పిండుకున్నాం కదండి, ఈ చింతపండు పోసుకోవటమే ఇట్లా దగ్గరికి ఇట్లా పోసుకొని కొంచెం వాటర్, కొన్ని వాటర్ ఇట్లా పోసుకోండి, సరిపోతుందండి. ఇప్పుడు ఇంక మూత పెట్టేసేసి దగ్గరికి ఉడికిచ్చేసుకోండి, అయిపోతుంది. మూత పెట్టేసిన తర్వాత మన పొయ్యిని హైలో పెట్టుకోండి 2 నిమిషాలు. చూడండి, ఒకసారి మళ్ళీ ఇట్లా చూసి ఇట్లా కలుపుకోండి ఒకసారి. చూడండి, దగ్గరగా అవుతుంది కదా, స్మెల్ మాత్రం బాగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి కూర. ఇంకొంచెం దగ్గరికి మన ఇష్టం అండి, మనం ఎంత గ్రేవీ కావాలో మనకి ఎంత తినగలరో మీరు అంత దగ్గరికి మీరు చేసుకోవచ్చు దీన్ని. నేనైతే ఇంకొంచెం సేపు ఉంచుతానండి, కొంచెం సేపు ఉంచేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు మనం ధనియాల పొడి కూడా వేసేసుకుందామండి. ధనియాల పొడి వేస్తే ఇంకా దగ్గర పడుతుంది కదా, ధనియాల పొడి వేసేసాను. ధనియాల పొడి వేసేసి ఇట్లా కలిపేసుకొని మంటని సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఆయిల్ మొత్తం మంచిగా పైకి తెలుస్తుంది, చాలా బాగుంటుంది కూర. మీకు చూడండి ఎంత బాగుందో కూర. ఒకసారి ఇట్లా కలిపేసుకొని సిమ్లో పెట్టేయండి. మంటను చూడండి సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మంచి పైకి వచ్చింది కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి కూరలో. ఇప్పుడు ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి దగ్గరికి అయిపోయింది, నీరేమి లేకుండా మంచి దగ్గరికి అయిపోయింది చూడండి కూర. ఇవి చూడండి ఇట్లా మంచి దగ్గరికి అయిపోయిందండి. ఇంకా అయిపోయినట్టే అండి కూర. గ్యాస్ ఆన్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడం అండి ఇంకా.